నమస్తే, శ్రీనివాసులు పాలెపు వీరబ్రహ్మేంద్ర స్వామి ప్రచార పరిషత్. మీరు చూస్తున్న ఫోటో వెంకటాద్రి స్వామిని ఏమైనా చేసి ఏదైనా చేసి మఠాధిపతిని చేస్తానని శపథాలు చేసిన వారి మేనమామ కొడుకు PPN Prasad ఏదో రకంగా మేనేజర్ అవడానికి గురుపత్నితో బేరసారాల కోసం నాతో చేసినప్పటి చాట్. వెంకటాద్రి స్వామికి అవకాశాలు ఏమాత్రమూ లేవని, పోరాడే ధైర్యం లేదని, చేవలేని వారని, వారి బానిసలంటూ రాజీ చర్చల పేరుతో మేనేజర్ పదవి కోసము జరిపిన చర్చల్లో చాట్ చేసిన భాగంలో ఇది కొంత భాగం. ఇది నాకు బీజేపీతో సంబంధాలున్నాయని, అది కలిసి వచ్చిందని, మీకు ప్రతికూలమైందని అన్నారు. ఇది మఠాధిపతి అంశం గురించి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి ఆత్మ ప్రబోధముతో తదుపరి మఠాధిపతిగా గోవిందస్వామిని ఎంపిక చేసి శిక్షణ ఇచ్చి మఠాధిపతిగా నియామకం చేసినటువంటి గోవిందస్వామి నియామకం ఆపడానికి చేసినటువంటి పనులు ఇవి. శివస్వామి బృందం రాకుండా ఉంటే మీ పరిస్థితి మరో రకంగా ఉండేదన్నారు. మీడియా ఫోకస్ చేసి వివాదం పెంచిందని, ప్రభుత్వం వెనకడుగు వేసిందని, లేకుంటే తొలి నెలలోనే మీకు ఉత్తర్వులు వచ్చేవన్నారు. ఈ వివాదాలు వెధవ పనులన్నీ చేసినది వెంకటాద్రి స్వామి మరియు PPN Prasad కావున నేను ఏమో నాకు తెలియదు అన్నాను. PPN Prasad Shivaswami entry ఇవ్వడానికి నేనే కారణం, మొదటిసారి మీకే చెప్తున్నా, భాజపాతో అనగా బీజేపీతో నాకు ఉన్న సంబంధం అలా ఉపయోగపడిందని అన్నారు. అవునా అంటే ప్రామిస్ అని కూడా అన్నారు. మరి అంతా నువ్వు చేసి ప్రపంచమంతా శ్రీనివాసులు పాలెపు చేస్తున్నాడని అలా ప్రచారం చేస్తుంటావేమిటి అనే పద్ధతిలో అడగగా, గెలవాలి కదా, గెలవడానికి ఏమైనా చేయవచ్చని, ఏదైనా చేయవచ్చునని, తప్పు కానే కాదని, నేరం అసలే కానే కాదని అన్నారు. నేను మొదటి నుంచి చెప్తున్నదదే కదా మామా, రాజకీయం నాకు బాగా తెలుసని అన్నారు వెంకటాద్రిస్వామి మేనమామ కొడుకు PPN Prasad. ఆ తరువాత నేను దానికి ప్రతిస్పందనగా ఏమున్నదని శివస్వామిని కృష్ణస్వామి గ్యాంగుని తెచ్చావని నేనడగ్గా ఏదో అప్పటి వ్యూహం అని అన్నారు PPN Prasad. ఇలాంటి చెత్త వ్యూహాలు, చెత్త పనులు చేసినది వెంకటాద్రిస్వామి అండ్ PPN ప్రసాదులు. నేను మఠము పరువు తీశావు చెత్త పనులతో అని, అలానే విషయాలు శివస్వామి సేకరణ చేశాడని, వెంకటాద్రి స్వామి వలన ఎవరో ఆత్మహత్య కూడా చేసుకున్నారనేది కూడా ఆయనకు చేరవేశారని అంటూ భారీ స్థాయి గొడవలు చేయడం జరిగిందని, దానివల్ల మఠంకు వచ్చిన ప్రయోజనం ఏమీ లేదని అనగా, నేను మరలా మనం చదువుకున్న వారిమని, అలాంటి వెర్రి వేషాలు వేయకూడదని, డొంక తిరుగుడు పనులు చేయకూడదని, అలాంటి వైఖరి నేను అవలంబిస్తాను అని చెప్పగా PPN Prasad అలా వివాదాలు చేయడం వల్ల ఎంత ప్రయోజనం ఉన్నదో నాకు తెలుసు అన్నారు. అంటే ఏవో ప్రయోజనాలు ఆశించి వివాదాలు చేశాము అనేది వారే ఒప్పుకున్నట్టు, వారే వారి నోటితో చెప్పినటువంటి విషయము. అలానే మఠము మొత్తంలో వివాదాలు చేయడానికి శివస్వామిని తెచ్చి మఠము మీద, కుటుంబ సభ్యుల మీద భారీ స్థాయి దుష్ప్రచారం జరగడానికి, వివాదం జరగడానికి ముఖ్య కారణము వెంకటాద్రి స్వామి అండ్ వారి మేనమామ కొడుకు PPN Prasad కారణం అనేది వాళ్ళ మాటలలోనే చెప్పారు. ఇది మొత్తం నేను చెప్తున్నది కాదు, మీరు క్లియర్గా స్క్రీన్ ప్రింట్లలో, చాట్లలో చూసినది. మరి అంతా నువ్వు చేసి నన్ను అంటావేమిటి అని అడగ్గా ఏమన్నారు అనేది కూడా మీరు చూశారు. ఇలా మొట్టమొదటి నుంచి కూడా చేస్తున్నది వెంకటాద్రి స్వామి అనేది మీరు తెలుసుకోవాలి. మా మఠం, మా జాతి మఠం, మాకున్న ఏకైక మఠం, మా జాతి మనుగడ, మా జాతి ఐక్యత, మా జాతి ప్రతిష్టలకు ముడిపడి ఉన్న మఠం అని ఎవరో చెప్పినా తెలిసి తెలియని విషయాలు మాట్లాడుతూ మఠం కోసం ఏమైనా చేస్తామని గురుపత్ని గారికి నాకు బహిరంగ హెచ్చరికలు అమాయకంగా జారీ చేసిన గౌరవనీయ ఆంధ్రప్రదేశ్ విశ్వబ్రాహ్మణ సంఘం రాష్ట్ర అధ్యక్షులు, హైకోర్టు న్యాయవాది రామస్వామి గారు వీటన్నిటినీ పరిశీలించి, అలానే అప్పటి విషయాలు ముఖ్యంగా PPN Prasad, Venkatadri స్వామిలు శివస్వామిని తెచ్చి వారి ద్వారా, వారి గ్రూప్ ద్వారా, స్వయం ప్రకటిత పీఠాధిపతుల ద్వారా చేసిన వివాదాలను పరిశీలన చేసి శివస్వామి గారు ఏమి మాట్లాడిందనేది తదుపరి వీడియోలో చూసి మఠంలో ఇంతటి వివాదాలు, రాజకీయాలు చేసిన వెంకటాద్రి స్వామి గారి మీద, PPN Prasad గారి మీద తగిన చర్యలు తీసుకోవలసినదిగా ఆంధ్రప్రదేశ్ విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షులు మరియు హైకోర్టు న్యాయవాది అయినటువంటి రామస్వామి గారి దివ్య సుముఖమునకు నేను వినమ్రముగా విన్నవించుకొనుచున్నాను. ఇప్పుడు నువ్వే చెప్పావు కదా శివస్వామిని మేమే తీసుకొచ్చామని.
ఉండేది కదా.
ఇప్పుడు అవన్నీ అవసరం? అడ్డదిడ్డమైన పనులు కదా అవి.
అవును నిజమే, తీసుకొచ్చిన మాట వాస్తవం. నామినేషన్ పూర్తి కాదు కాబట్టి దీన్ని ఏదైనా సరే ప్రొలాంగ్ చేయాలి. ఎందుకంటే మీకే మీరు లోపల పోయి చేసుకొని వస్తారేమో, ఎందుకంటే ఆల్రెడీ స్వామి పంపించేశారు, ఆఫీస్ అప్రూవల్ అయిపోయింది, మీరేం పీకలేరు అని ఒక మాట అని అడిగినా సమస్య వచ్చింది బాబు, ఇది కొంచెం కాలం ఏదో ఒక ప్రొలాంగ్ చేయాలనే ఉద్దేశంతో రాజకీయం చేసిన మాట వాస్తవం. అందులో ప్రథమ పాత్ర నాదే, అందులో డౌట్ ఏం లేదు, నేను ఓపెన్ గా చెప్తున్నా. అది గాల్లో ఉంది అనే విషయం నాకు స్పష్టంగా వచ్చేసింది. నాకు డైరెక్ట్ గా ఆఫీసర్ వాళ్ళే చెప్పినారు, సార్ పూర్తి కాలేదు, నామినేషన్ పూర్తి అయితే తప్ప అది అప్రూవ్ అయినట్టు కాదని డైరెక్ట్ గా ఎండోమెంట్ సంబంధించిన వాళ్ళే మనకు చెప్పిన ఇన్ఫర్మేషన్. సో అది చల్లది కూడా, మీరు గట్టిగా పోరాడితే చల్లకుండా పక్కకి వెళ్ళిపోతుంది అని వాళ్ళు క్లియర్ కట్ గా చెప్పేశారు.
సో అప్పుడు ఏమని అర్థమైంది నాకు, మీరు నాకు తెలుసు ఒక లక్ష 2 లక్షలు 5 లక్షల చేతిలో పెట్టేసి అప్రూవ్డ్ అని చెప్పేసి ఉంటే మేమందరూ వచ్చి దూరంటే ఏం చేసేవాళ్ళం కాదు.
అసలు అట్లాంటి ఆలోచనలు నాకు లేవు PPN, డబ్బులు ఇచ్చి చేపించాలనేది కానీ.
మీకు లేకపోయిండొచ్చు. మేనేజర్ అని ఈశ్వరాచార్య ఒక ఆయన ఉన్నాడు కదా, ఆయన లొయాలిటీ టు వీరభోగ వెంకటేశ్వర స్వాముల వారు అండ్ పార్వతమ్మ ఇద్దరికి లోయల్ కదా, ఆయన చేసి ఉండాలి కదా ఈ పని.
ఆయన చేసి ఉండొచ్చు కానీ నేనేంటంటే అట్లా డబ్బులు ఇచ్చి చేసే పనులు అలాంటి పనులకి నేను జనరల్గా అసలు ఎప్పుడు కూడా.
మీరు చెప్పండి, మీరు పక్కన పెట్టండి మామ, మీరు నీతిపరులే, కానీ ఈశ్వరాచార్య నీతిపరుడు కాదు, నేను నీతిపరుడు కాదు, ఇంకొకరు నీతిపరులు కాదు కదా. మీరు నీతిపరులే, మిగతా వాళ్ళు కాదు అంటున్నా నేను.
అవును.
సో ఈశ్వరాచార్య అయితే ఆల్రెడీ అందరికీ తెలుసు, ఒక ఏదో నాయన కావచ్చు, మీరు ఆయన కావచ్చు, ఎవరైనా తిన్నారు. సో వాళ్ళు నీతిగా ఉన్నారు అనేది కరెక్ట్ కాదు. ఎక్కడైనా ఆఫీసులో లంచం ఇస్తారు, పని చేయించుకుని వస్తారు. రేపు నేనైనా లంచం వేయాల్సిందే, పని చేసుకోవాల్సిందే, అది కామన్.
ఉమ్, ఉమ్, ఉమ్,
అలాంటి విషయాలు మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఏం లేదు.
ఉమ్.
రేపు నేను కూర్చున్నా అంతే, రేపు మీరు కూర్చున్నా మీరైనా 100 రూపాయలు డబ్బులు ఇచ్చే కానీ పనులు జరగవు, తప్పదు.
నేను కూర్చునేది అక్కడ నేను కూర్చునేది ఏం లేదు, నాకు అలాంటి ఆలోచనలే లేవనుకో.
చెప్తున్నా, ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నా.
ఉమ్, ఉమ్,
మీరు నీతిగా ఉన్నారు ఇప్పుడు వరకు ఉన్నారు కాబట్టి రేపు వచ్చి కూర్చుంటే ఒకవేళ మీరు కూడా నీతి పరులుగా ఉండరు.
ఉమ్, ఉమ్.